ఒక్క ప్యాకెట్ కి మొత్తం మా నలుగురు. అరే ఇయ్యరా ఒకటి, ఇయ్యరా చిన్న ఫ్రెంచ్ ఫ్రై
ఒకటే. ఓకే బాబా. ఒకటే.
ఒకటే ఒకటేనా?
నువ్వు ఒకటే అడిగావు.
ఇంకొకటి ఇంకొకటి ఇరవై ఇరవై చిన్న ప్లీజ్ ఒకటి ఒకటి ఒకటి.
డబ్బులు కట్టాలి, డబ్బులు. రూపాయి ఒకటి. రూపాయి ఒకటి. రూపాయి ఒకటి.
Hello everyone, welcome back to our channel smiley Swathi. Hi అండి అందరికీ, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో బాగున్నారని అనుకున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో ఇప్పుడు టైం వచ్చేసి పది అయ్యిందనమాట. సో మా ఊరు సైడ్ అయితే ఈరోజు అయితే ఎండ అయితే లేదు, ఎందుకంటే రెండు రోజుల నుంచి కూడా తుఫాన్ అని అంటున్నారు. సో టూ డేస్ నుంచి ఇలాగే మబ్బుగా ఉంది కానీ వర్షం అయితే ఏం లేదనమాట. సో నేను ఇంక పెరట్లోనైతే కూర్చున్నాను ఈరోజు. సో మా పెరట్లోనైతే ఈరోజు చాలా పూలు అయితే పూసాయి. కొన్ని పువ్వులు తీసి పూజకైతే పెట్టేశాను, కొన్ని పూలు అయితే ఇంకా అలానే ఉన్నాయి. బట్ చూడడానికి చాలా అందంగా ఉన్నాయి. పక్షుల అరుపులు కూడా మంచిగా వినిపిస్తున్నాయి, మీరు కూడా వినండి. ఇప్పటికే చలికాలం వల్ల బద్ధకం ఎక్కువయ్యి ఫాస్ట్గా పనులు ఏవి చేసుకోకుండా బద్ధకంగా కూర్చుంటుంటే ఇంకా దాంతోపాటు ఈ తుఫాన్ ఒకటి అంటున్నారు. ఈ చలికాలంలో తుఫాన్ అంటే చాలా చిరాగ్గానే ఉంటుంది కదా. ఇదంతా నేను వీడియో తీసుకుంటూ ఇలా ఉంటుంటే చక్కగా ఇది సపోటా పండు అయితే తినేస్తుంది. సో మా పెరట్లో అయితే ఇంక ఇప్పుడే ఇంక చిన్న చిన్న కాయలు అయితే అవుతున్నాయి. అయినా సరే ఈ ఉడతలు అయితే అస్సలు ఉంచవన్నమాట. సో చక్కగా దాని పని అదైతే చేసుకుంటుంది. చాలా ఉడతలు ఉన్నాయండి మా పెరట్లో అయితే. సో వీటి వల్లనే సపోటాలు అయితే అంత తీయమన్నమాట, ఇంక చెట్టుగా ఉంచేస్తాము ఇవి తింటున్నాయి అనేసి. మా పెరట్లో ఉడతలు అయితే ఎక్కువగా ఉన్నాయని చెప్పాను కదా. సో నేను దానికి వీడియో తీస్తుండగానే ఇదైతే ఇటు సైడ్ నుండి అయితే వచ్చేస్తుంది ఇంకా. సో నా ముందులో అయితే రావాలనుకుంటుంది, బట్ నేను అక్కడ ఉన్నాననేసి రావాలా వద్దనేసి ఆలోచిస్తుంది. అప్పటికి కొంచెం ముందుకైతే వచ్చింది. సో నేను దానికి వీడియో తీయడానికి కూడా నాకు కూడా బాగుంది అనేసి ఇలా తీస్తున్నసరికి అయితే మళ్ళీ బ్యాక్ సైడ్ అయితే వెళ్ళిపోయింది.
ఇప్పుడు మధ్యాహ్నం లంచ్కి అయితే వంకాయ పప్పు అయితే వండాలనుకుంటున్నాను. ఆల్రెడీ క్యాబేజ్ పువ్వు ఫ్రై అయితే చేస్తాను. సో ఇక్కడైతే ఇంకా నేను పప్పులో వేసుకుందాం అనేసి ఇలా కట్ చేశాను అనమాట. ఈ పప్పులో చింతపండు రసాన్ని కూడా వేస్తాననేసి ముందుగానే చింతపండు అయితే నానబెట్టుకున్నాను. ఇప్పుడైతే పప్పు ఉడికినాక అందులో అయితే ఈ వంకాయ ముక్కలు అయితే వేసేసాను. సో ఈ తర్వాత కొద్దిగా ఉడికినాకైతే చింతపండు రసం అయితే వేసేసి పోపు అయితే పెట్టేస్తాను. సో ఈరోజు అయితే ఇలా సింపుల్గానే వంట అయితే చేసుకుంటున్నాను. ఇంకా సో పోపు అయితే వేగిపోయింది కాబట్టి ఇప్పుడు పప్పులో వేసి అయితే కలిపేస్తాను. ఈరోజు అయితే చాలా చాలా సింపుల్గా అయితే వంట అయితే తేల్చేసాను. సో ఎందుకో చిరాగ్గా ఉంది అసలు, ఈ మబ్బు గుంటేనే చిరాగ్గా ఉంటుంది. ఇంక నా వంట అంతా అయిపోయేసరికి మధ్యాహ్నం అయ్యేసరికి భోజనాలు అవన్నీ చేసి కాసేపు రెస్ట్ తీసుకుని రిలాక్స్ అయినాకైతే సాయంత్రం అయ్యేసరికి అయితే రెండు రీల్ అయితే చేస్తానని ట్రైపోడ్ అయితే తీసి
అయితే ఈ ట్రైపోడ్ పెట్టి షార్ట్ వీడియోలు అయితే రీల్స్ అయితే చేశాను. బట్ ఒక్కటి కూడా మంచిగా రాలేదు, టైం వేస్ట్ అనమాట. ఇప్పుడు వరకు కూడా రీల్ అయితే చేశాను కానీ ఒక్కటి కూడా సెట్ కాలేదు. ఎలాగ రావడం లేదు కదా అనేసి ఇంకా పనుల్లోకి అయితే దిగాను. సో ఈవినింగ్ అయింది కాబట్టి ఇంక పనులు ఉంటాయి కాబట్టి సో ఈ రంగంలోకి అయితే దిగాను ఇప్పుడు.
సో క్లైమేట్ ఇలా ఉండటం వల్ల నేను వేసే బట్టలు కూడా ఆరలేదనమాట. ఇంక ఇవి తీసుకెళ్ళి ఇంక తాడు మీద అయితే వేయాలి. ఇంక ఎన్ని పనులు చేసిన పనులు వంతునే ఉంటాయి అసలు. మార్నింగ్ లేచే నుంచి ఈవినింగ్ పడుకునేదాకా పనులు పనులు పనులే అసలు. ఇంక ఈవినింగ్ అయింది కాబట్టి స్కూల్ నుంచి అయితే పిల్లలు అయితే వచ్చేస్తారు. ఇంకా వాళ్ళతో హడావిడి అయితే అంతా ఇంత కాదు కదా. సో ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్ అందరూ కూడా నాలానే ఉంటారేమో. ఇంక మార్నింగ్ లేచే నుంచి కూడా ఈవినింగ్ వరకు కూడా ఇలానే ఉంటారని నేనైతే అనుకుంటున్నాను. బయటికి వెళ్ళి వర్క్ చేసే వాళ్ళకంటే ఇంట్లో ఉండి చేసే వాళ్ళది కష్టం ఎక్కువగా ఉంటుంది కదా.
ఒక్క ప్యాకెట్కి మొత్తం మా నలుగురు. రే ఈరా ఒకటి ఈరా చిన్న
<laughs> ఒకటే. ఓకే బాబాయ్.
ఫ్రెంచ్ ఫ్రై ఒకటి ఇంకొకటి రా.
మనే మన్నాయట
ఒరే ప్లీజ్ రా. రే బాగున్నా నాన్న ఎక్కడ
పానీపూరి బండి షాప్ పక్కన.
నేను వెళ్ళినా బయటికి వెళ్తే బరువు అయిపోతుంది, ముందే చెప్తాను.
బాగున్నా నాన్న ప్లీజ్ ఇంకొకటి.
ఒకటే మన.
ఒక్కటంటే ఒక్కటేనా?
నువ్వు ఒకటే అడిగావు.
ఇంకొకటి ఇంకొకటి ఇరవై ఇరవై
అలాగే అలాగే. డబ్బులు కట్టాలి, డబ్బులు. రూపాయికి ఒకటి,
చిన్న ప్లీజ్ ఒక్కటి ఒక్కటి ఒక్కటి.
రూపాయికి ఒకటి, రూపాయికి ఒకటి, పది రూపాయలకి ఒకటి.
సో ఇప్పుడు నైట్ డిన్నర్కి అయితే చికెన్ చపాతి అయితే చేయాలనుకుంటున్నాను.
ఇప్పుడు నైట్ డిన్నర్కి అయితే చికెన్ చపాతి అయితే చేయాలనుకుంటున్నాను. స్వామి అయితే ఆల్రెడీ చికెన్ అయితే తీసుకొని వచ్చేసారు.
ఆల్రెడీ చికెన్ అయితే తీసుకొని వచ్చేసారు.
సో ఈ రోజు అయితే ఇంక చికెన్ చపాతి అయితే నా ఫేవరెట్ అనమాట.
సో చికెన్ చపాతి అంటే నాకు ఫేవరెట్ అనమాట.
చికెన్ చపాతి అంటే
నాకు చాలా ఇష్టం చికెన్ చపాతి. అండ్ నా పిల్లలు కూడా బాగా తింటారు.
సో చికెన్లో అయితే ఈ పీస్ వస్తే మాత్రం ఇంక మా ఇంట్లో మా నలుగురం కూడా నేను తీసుకోండి అంటే నేను తీసుకోండి ఇంక గొడవ పడతాం అనమాట ఈ పీస్కి అయితే. సో ఇది గుండెకాయతో పాటు వస్తుంది కదా, ఇది దబ్బ మొక్క ఏదో అంటారు, నాకు కూడా సరిగ్గా తెలియదు. నాకు తెలిసి చికెన్లో చాలామంది ఆ పీస్ని ఇష్టపడతారని అనుకుంటున్నాను, ఎందుకంటే ఆ పీస్ చాలా టేస్ట్గా ఉంటుంది కదా. మా పెద్దోడైతే ఇంకా లాస్ట్లో ఫుడ్ తినాక లాస్ట్ వరకు అయితే దాచుకుంటాడు అనమాట, లాస్ట్లో తింటాననేసి. ఇంక ఇక్కడ గోధుమ పిండి అయితే కలుపుకుంటున్నాను చపాతీ కోసం. చాలామంది గోధుమ పిండి చపాతీలు చేసేటప్పుడు అయితే ఇంకా పిండి కలిపేటప్పుడు చాలామంది మెత్తటి అరటిపళ్ళు అయితే వేస్తారనమాట. బాగా మగ్గిపోయి ఉండే అరటిపళ్ళు కూడా వేసుకుంటూ కలుపుకుంటారు, టేస్ట్ బాగుంటుందని. బట్ నేను ఎప్పుడు ట్రై చేయలేదు, ఈసారి ఎప్పుడైనా ట్రై చేస్తానని అనుకుంటున్నాను. టేస్ట్ ఎలా ఉంటుందో ఏంటి అనేది చూడాలి. ఇక్కడైతే చికెన్ అయితే కడిగేసి అయితే నీట్గా ఉంచుకున్నాను. అలాగే ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా కట్ చేసి అయితే ఉంచుకున్నాను. ఇంక ఈ చపాతీ పిండి వచ్చేసి అరగంట ముందే కలుపుకున్నాను కాబట్టి స్మూత్లీగా అయితే అయిపోయింది. దానిపైన తడి కట్చు వేస్తే మంచిగా వస్తాయి, బట్ నేను తడి కట్చు వేయకుండా దానికి ఫుల్గా అయితే క్యాప్ అయితే పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసి అవి రౌండ్లు అయితే చుట్టుకుంటున్నాను ఇంకా. సో ఫస్ట్ అయితే నేను ఇలా రౌండ్ చుట్టేసి వాటికి పిండి అయితే అంటించి ఉంచేస్తాను అనమాట. తర్వాత ఒకటిగా పాముకుంటూ ఒకటిగా కాల్చుకుంటాను. ఇక్కడ నేను చేసే ఈ చపాతీ రౌండ్లు చూసి మీరు భయపడిపోకండి, నేను పెద్దగానే చేస్తాను. ఫస్ట్లో అయితే చిన్న చిన్నగానే చేసేదాన్ని కానీ బట్ నాకు ఇలా అలవాటు అయిపోయింది అనమాట. రాను రాను ఇలా పెద్దగా అలవాటు అయిపోయి పిల్లలు కూడా ఒకటి రెండు అయితే చిన్నవి తినేసి తర్వాత మరి తినట్లేదు అనమాట, వాళ్ళకు కూడా సరిపోదు కదా. సో అందుకోసం ఇలా పెద్దగా చేసేసాను అనుకోండి, వాళ్ళు ఒక రెండు మూడు రెండు తినేసరికి అయితే వాళ్ళకి కడుపు ఫుల్ అయిపోద్ది. ఇంకా మా చిన్నోడైతే ట్యూషన్కి వెళ్ళాడు కాబట్టి వాడు వచ్చేలోగానే రెడీ చేసేస్తే ఇంక వాడు వచ్చినట్టు ఆకలి అంటాడు, వాడైతే తినేస్తాడు. సో ఇక్కడ ఒక సైడ్ అయితే చపాతీ చేసుకుంటూ ఒక సైడ్ అయితే కర్రీ అయితే వండుకుంటున్నాను. సో ఇక్కడైతే మా పెద్దోడితో ఇంకా కబుర్లు ఆడుకుంటూ నేనైతే వంట అయితే చేస్తున్నాను. ఇంకా వీడియో కూడా వాడే తీస్తుండే అనమాట. సో అందుకోసమే నీట్గా పడుతుందా లేదా అని అడుగుతున్నాను, ఎందుకంటే మా ఈ వంట రూమ్లో వచ్చేసి లైటింగ్ కొంచెం డల్ కాబట్టి. సో వాడైతే నీట్గానే తీసాడు ఇంకా వీడియో.
చపాతీలకి గ్రేవీ ఎక్కువ ఉంటే బాగుంటుంది కాబట్టి వాటర్ వేసి అయితే ఉడికించుకుంటున్నాను. సో ఇక్కడైతే కర్రీ కూడా రెడీ అయిపోయింది, ఇంకా చపాతీ కూడా అయిపోయింది అనమాట. సో వీడియో లాస్ట్లో అయితే చెప్తున్నాను నేను, ఫస్ట్లో చెప్పకుండా. సో ప్లీజ్ ఫ్రెండ్స్, ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా ఇవ్వండి. మీరు ఇచ్చే సబ్స్క్రైబ్ అండ్ లైక్ అయితే మాకు చాలా ఇంపార్టెంట్ అనమాట. సో తప్పకుండా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. అలాగే మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకొంతమందికి వీడియో అయితే వెళ్తుంది. మీరు ఇచ్చే ఫుల్ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా కొత్త కొత్తగా వీడియోస్ అయితే పెట్టడానికి ట్రై చేస్తాను. సో ఈ రోజు వచ్చే లాగ్ వచ్చేసి డైలీ రొటీన్గా అయితే పెట్టాను. సో ఈ వీడియో తీస్తున్నాను కూడా నేను అనుకోలేదు అనమాట. జస్ట్ నార్మల్గా కూర్చున్నాను కదా, ఒక లాగ్ అయితే చేసుకుందాం అనేసి ఇంక ఈ వీడియో అయితే తీయడం అయితే స్టార్ట్ చేశాను. సో ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి. So thank you for watching. Bye bye.